గౌరవెల్లి ప్రాజెక్టు కాలువల నిర్మాణం పూర్తి చేసి నీళ్లు తీసుకొచ్చే పూర్తి బాధ్యత తనదని బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ తెలిపారు. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్లో పర్యటించిన మంత్రి పొన్నం ఇందిరమ్మ ఇళ్ల పట్టణాల పట్టాల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఇందిరమ్మ ఇళ్ల కోసం ఎవరికీ ఒక పైసా ఇవ్వాల్సిన అవసరం లేదని, అర్హతను బట్టే ప్రాధాన్యత ఉంటుందని ఈ సందర్భంగా మంత్రి తెలియజేశారు. హుస్నాబాద్ నియోజకవర్గంలో తొలి విడతగా మూడు వేల ఐదు వందల ఇళ్లు మంజూరు చేశామన్నారు. గౌరవెల్లి ప్రాజెక్టు కోసం ఎంత కష్టపడుతున్నానో ఆ భగవంతుడికి తనకే తెలుసన్నారు. తప్పకుండా గౌరవెల్లి ప్రాజెక్టు పూర్తి చేసి ఈ ప్రాంత ప్రజలకు సాగునీరు అందిస్తానని వెల్లడించారు.
గౌరవెల్లి ప్రాజెక్టును కూడా తాపకూరు వారు ఈరోజు మాట్లాడుతున్నారు. కలెక్టర్ గారు దాని కొరకు ఎంత శ్రమ పడాలో అంత శ్రమ పడుతున్నా, నీళ్లు తీసుకొచ్చి ఇచ్చే బాధ్యత నాది. గౌరవెల్లి ప్రతి కాలువ తవ్వి నీళ్లు ఊరు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా సస్యశ్యామలం చేసే ఆలోచనతో ఉన్నామని ఆ మాట కూడా దాని కొరకు ఎంత శ్రమ పడుతున్నానో నాకు తెలుసు, భగవంతుడు తెలుసు. అంత కష్టపడుతున్నా తప్పకుండా గౌరవెల్లి నీళ్లు తీసుకొచ్చే విధంగా ఆ యొక్క కష్టాన్ని మీ అందరికీ ఈ ప్రాంతానికి నీళ్లు ఇచ్చే బాధ్యత కూడా నాదేన మాటని సందర్భంగా మనం చేస్తున్నాం.